మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. కొంతమంది ఆకతాయిలు చేసిన పనికి దాదాపుగా 3 ఎకరాల మక్క, దాంతోపాటు పండించినటువంటి చేతికి వచ్చినటువంటి దాదాపుగా 40 నుంచి 50 క్వింటాల మక్కలు కూడా అగ్నికి ఆహుతి కావడం జరిగింది. హుస్నాబాద్ మండలంలోని ఉమ్మాపూర్ గ్రామంలో అయితే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. చూడొచ్చు మనం విజువల్స్లో. దాదాపుగా ఆకతాయిలు చేసిన పనికి కూడా మొత్తం 3 ఎకరాల మక్క అగ్నికి ఆహుతై చేతికి అందించినటువంటి మొక్కజొన్నలు కూడా కాలిపోవడంతో రైతు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అంటే చాలా కష్టపడి నేను చేతికి అందించిన పంటకు నీళ్లు పెట్టుకుంటూ కూడా రాత్రింబగళ్ళు కష్టపడ్డాను. ఇప్పుడు నిన్నటి రోజునే నేను మక్కలు బట్టి అమ్ముకునేందుకు కూడా సిద్ధమయ్యాను. ఈ రోజున కొంతమంది చేసిన పనికి నాకు తీవ్ర నష్టం అయితే జరిగిందని చెప్పి మనతో పాటు అయితే రైతు శ్రీనివాస్ ఉన్నారు. ఏం జరిగింది అనేది అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, ఎట్లా అసలు ఈ ప్రమాదం జరిగింది?
నిన్న నేను సాయంత్రం 5 గంటల వరకు జొన్నలు పట్టి అవి పొద్దున వచ్చి 9:30 9 గంటల వరకు నేర్పుకొని నా పని నేను వెళ్ళాను. నేను వేరే ఊరికి వెళ్ళా. నాకు మధ్యాహ్నం 12:30 ప్రాంతాన నాకు ఫోన్ వచ్చింది, ఇట్లా మంటలు అంటుకున్నాయి, ఎవరంటే రోజు తెరవలేదని చెప్పేసి మా తమ్ముడు ఫోన్ చేశాడు. నేను హఠాహుటిగా నేను వచ్చాను. వచ్చేసరికి ఏం లేకుండా అన్నీ ఏ ఆశ లేకుండా మొత్తం కాలిపోయాయి. నేను గబగబా ఏడ్చుకుంటా నాకు ఎవరు దిక్కు లేడు అనుకుంటా పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. వచ్చి ఇక ఊరంతా ఇన్నే ఉన్నారు, కొంత సహాయం చేసి సల్లార్ పేరు అటు ఇటు చేసి నాది రెండు ఇప్పుడు దాదాపు 5 ట్రిప్పుల కంకుల జొన్నలు ఒక పరదలో మొత్తం కాలిపోయాయి. చూడండి, ఒక పరద మొత్తం కాలిపోయి ఈ జొన్నలు ఏం లేకుండా అయిపోయినాయి. ఒక జొన్నలో మిగిలాయి, అవి ఊరంతా కలిసి సల్లారితే అవి మాత్రమే మిగిలాయి. ఈ జొన్నలు ఉన్న మొత్తం ఈ పరదలో ఉన్న జొన్నలు ఏం లేకుండా అయిపోయాయి. ఇక నేను స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ఎవరు చేశారో నాకు కూడా తెలియదు. ఈ చుట్టుపక్కల తప్పించి ఎవరికి సంబంధం లేదు. ఎవరికి అంటే నేను ఏం పేరు చెప్పలేను. ఇక వారు ఎంక్వైరీ చేస్తారా ఎవరు ఆదుకుంటారా నాకు కూడా తెలియదు. నాకైతే నష్టపరిహారం
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీరు వేసింది? మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఎన్ని వడ్లు మీకు అంటే పంట తీసిరు మీరు? జొన్నలు ఎన్ని తీసిరు?
3 ఎకరాల ఇది పంట. ఈ 3 ఎకరాల్లో ఎకరంన్నరది ఇక్కడ ఈ 2 పరదాల్లో పోసాను. ఎంత లేదన్నా నాకు 45 క్వింటాల దాకా రావాలి. ఒక దాంట్లో మిగిలాయి, ఒక పరదలో, ఇంకో పరదలో మాత్రం ఏం లేకుండా ఆశ లేకుండా అయిపోయాయి. ఇక దానికి ఎవరు కట్టిస్తారో పైపులు కూడా ఒడ్డు పొంటి చాపిన ఆ పైపులు చూడండి, ఆ పైపులతో కూడా నేను పాటించుకున్నాను. వేరే బాయికాలు నీళ్లు లేకుంటే ఆ పైపులు కూడా మొత్తం కాలిపోయాయి. 20 పైపులు అండి, వేరే బావి కాంచి నీళ్లు లేకుంటే ఆ నీళ్ళ కోసం పైపులు చాపుకున్నా, ఆ పైపులు కూడా కాలాయి. ఎవరు వేసారో నాకు కూడా తెలియదు ఇక అది.
అంటే బాగు మామూలుగా ఎంత ఆదాయం వచ్చేది నువ్వు అమ్ముకుంటే, ఈ మక్కలను అమ్ముకుంటే, ఇయ్యాలనో రేపు అమ్ముకుంటే ఎంత ఆదాయం?
60,000 రూపాయల దాకా వస్తుంది సార్. 60,000 రూపాయల దాకా వస్తుంది నాకు. ఇక నా జొన్నలకైతే అది. ఇక పైపుల విషయం అంటే ఇక పైపులకు నష్టపరిహారం ఏం కట్టిస్తారు అనేది ఇక పైపుల విషయం నాకు 500 చొప్పున పైపులు, అవి కొత్త పైపులు. ఇక ఆ పైపులు 20 పైపులు ఏం లేకుండా అయిపోయాయి.
అంటే మామూలుగా ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు?
పెట్టుబడి కైకిలు అవన్నీ నాకు దాదాపు 40,000 చిల్లర అయ్యాయి సార్.
ప్రమాదం జరిగినప్పుడు అయితే వారి కుటుంబ సభ్యులు అయితే ఇక్కడ ఉన్నారు. ఏమైంది అసలు, ఏం జరిగిందని తెలుసుకున్నారు. అసలు ఏం జరిగిందమ్మా, అసలు ఈ పంటకు ఎట్లా నిప్పు అంటుకుంది ఇక్కడ?
పక్కన వాళ్ళ చైన్ అంటుకుంటా అంటే వేరే వాళ్ళు కాల్ చేస్తే మేము వచ్చినాం. ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చేసరికి చైన్ ఇక్కడ నుంచి అంటుకునేసరికి మేము వాటర్ దగ్గరికి పోయేసరికి ఆల్రెడీ ఆవుల కాడి దాకా మంట వేయింది. ఇక్కడికి కరెంట్ పెట్టేసరికి మేము ఊరు నేను మొత్తుకుందాం అనేసరికి నాకు నోరు కూడా రాకపోవడం వల్ల కనీసం వరుస్తా అంటే పక్క పొంటి బావి వాళ్ళు రావడం జరిగింది. ఇక్కడికి రావడం జరగడం వల్ల వాళ్ళు వచ్చి నాకు సాయం చేయడం కూడా జరిగింది. లేకుంటే ఇవాళ అగ్గికి కూడా నేనే ప్రమాదం అయిపోదును. అసలు ఏమైందో కూడా నా కళ్ళు మూసి కళ్ళు తెరిచే అంతలా అగ్గి ప్రమాదంలో చిక్కుకోవడం వల్ల కూడా ఘోరం అయిపోయింది. వచ్చి పైపులు ఆపి కొన్ని అన్ని కాలిపోయినాయి. ఓ 20 గల పైపులు కాలిపోయినాయి. కొన్ని పైపులు ఇలా మా అదృష్టం ఏంటంటే కరెంటు ఉండడం మా అదృష్టం. వాటర్ పట్టి చేయడం వాళ్ళు వచ్చి మాకు సాయం చేసిర్రు. చేతులు కాలినాయి, మా సారీ మొత్తం అంటుకుంది. అసలు ఏం జరిగిందో కూడా కళ్ళు మూసి కళ్ళు తెరిచే అంతలా అగ్ని ప్రమాదం ఘోరంగా జరిగిపోయిందండి. ఆస్తి నష్టం బాగా జరిగిపోయింది, మా వల్ల కావడం లేదు అసలు. బాగా ఆస్తి నష్టం అయితే బాగా జరిగిందండి.
చూడొచ్చు ఇక్కడ పైపులు కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా కాలిపోయినాయి. మొక్కజొన్నలు కూడా కాలిపోయినాయి. అంటే కొద్దిగా సకాలంలో కూడా గ్రామస్తులు స్పందించడం వల్ల మేము ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నామని కూడా కుటుంబ సభ్యులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట నుండి.